నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పంట పెట్టుబడి సాయంగా అందించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి రైతుల ఖాతాలకు ఎప్పుడు జమ చేస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ పథకం పైన ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో పలు అంశాలపై చర్చించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పండించినటువంటి పంట తమ చేతికి వచ్చేటటువంటి అతి ముఖ్యమైన పండుగ ఈ సంక్రాంతి పండుగ. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా 6000 రూపాయలను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుల ఖాతాల్లోకి కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా 6000 రూపాయలను విడుదల చేయడానికంటే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ మార్గదర్శకాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ రైతులకు ఈ పథకం అనేది వర్తిస్తుంది, ఏ ఏ రైతులకు ఈ పథకం అనేది వర్తించదు, అదేవిధంగా ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఇక కొత్తగా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందిస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక వీడియోని నేను లైక్ ఇవ్వడం ద్వారా వీడియోని కొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టిన సంగతి అందరికీ తెలిసిందేనండి. ఇక సూపర్ 6 పథకాల్లో ప్రతి పథకాన్ని కూడా ఎంతో దిగ్విజయంగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది కూటమి ప్రభుత్వం. ఇక సూపర్ 6 పథకాల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను ఈ జనవరి నెలలో సంక్రాంతి పండుగ కానుకగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత నిధులను విడుదలకు సంబంధించిన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పథకమైనటువంటి పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హులైనటువంటి ప్రతి రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి 3 దశలుగా 20,000 రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారండి. ఇక తొలి విడతగా 7,000 రూపాయలు చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రెండో విడతగా 7,000 రూపాయలు కూడా విడుదల చేయడం జరిగిందండి. ఇక మూడో విడతగా 6,000 రూపాయలు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే సిద్ధం చేసిందండి. అయితే పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులను విడుదల చేసేటప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో 2026 జనవరి నెలలో పీఎం కిసాన్ యోజన పథకం కింద 22వ విడతగా 2,000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ నేపథ్యంలోనే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా 4,000 రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి అదే తేదీన ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు సర్వం సిద్ధం చేశారండి. ఇక ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజవరపు అచ్చెన్నాయుడు గారు అయితే ఇటీవలే తాజాగా ఈ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మంత్రి అచ్చెన్నాయుడు గారు శనివారం కర్నూలు జిల్లా కోడుమూరులో పర్యటించారండి. ఇక ఈ సందర్భంగా ఉల్లి రైతులకు నష్టపరిహారం అందించడం జరిగింది. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్రంలోని రైతులకు 14,000 రూపాయలు సహాయం అందించినట్లు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడతగా ఈ జనవరి నెలలోనే రైతుల బ్యాంకు ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 6000 రూపాయల చొప్పున జమ చేస్తున్నామని వెల్లడించారు. ఏపీ రైతులకు పెట్టుబడి సాయంగా అందించేందుకు, తద్వారా వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందేనండి. ఇక ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తుంది కూటమి ప్రభుత్వం. పెరుగుతున్నటువంటి పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ధరలు మరింత భారంగా మారుతున్నటువంటి నేపథ్యంలో రైతన్నలకు పెట్టుబడి సాయం అందించేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం అన్నదాత సుఖీభవ పథకం. గత ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో అమలు చేసినటువంటి ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం కింద ఏటా 13,500 రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేయగా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ మొత్తాన్ని 20,000 రూపాయలకు పెంచింది. 2024 అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో ఈ పథకాన్ని దిగ్విజయంగా అమలు చేస్తున్నారు. ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం ఈ అన్నదాత సుఖీభవ మూడో విడతకు విడుదల చేసినటువంటి 6,000 రూపాయలకు సంబంధించినటువంటి తాజాగా మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ మార్గదర్శకాల ప్రకారం ఎవరు ఈ పథకానికి అర్హులనే విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులండి. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి వారు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులండి. ఇక వారి యొక్క వయసు అనేది ఖచ్చితంగా 18 సంవత్సరాల నిండి అయితే ఉండాలి. ఇక భూమికి సంబంధించి పక్కా పత్రాలు, పట్టా లేదా పాస్బుక్ తప్పనిసరిగా అయితే ఉండాలండి. ఇక రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి. ఇక అదేవిధంగా రైతు పండించే పంటల యొక్క వివరాలు అనేవి ఈ పంటలో అయితే ఖచ్చితంగా నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి.
చేయబోయే ముందు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి మరొక కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగిందండి. కుటుంబం మొత్తంలో ఎంతమంది రైతులు ఉన్నప్పటికీ కూడా ఈ పథకం ఒకరికి మాత్రమే వర్తించే విధంగా కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. గతంలో మనకి ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ రూల్ కూడా అయితే తీసుకురావడం జరిగిందండి. పట్టాదార పాస్ పుస్తకానికి ఆధార్ కార్డును లింక్ అయితే చేయాలి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి బెనిఫిషరీ రిజిస్ట్రేషన్కి రైతు యొక్క ఆధార్ కార్డుతో లింక్ అయితే ఈకేవైసీ చేయించాలి. ఈ ఈకేవైసీ అనేది చేయించుకోకపోవడం వల్ల రైతులకు 21 విడత నిధులు కూడా చాలామంది రైతులకైతే నిలిపివేశారండి. తాజాగా జరిగినటువంటి పార్లమెంటరీ సమావేశంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు ఇస్తున్నటువంటి 6,000 రూపాయలను ఒక్కొక్క రైతుకి ఈసారి 22వ విడత నుంచి 10,000 రూపాయలుగా పెంచుతున్నట్లు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9.8989 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 11,000 కోట్ల రూపాయలను నేరుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీ ఖాతాలోకి జమ కావాలంటే ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి ఎలిజిబిలిటీ లిస్టులో మీ పేరైతే ఖచ్చితంగా ఉండాలండి. ఈ లిస్టులో కనుక మీ పేరు లేనట్లయితే ఈ పథకం మీకు వర్తించదు.
ఇక రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా 5000 రూపాయలను, రెండో విడతగా 5000 రూపాయలు, ఇక మూడో విడతగా 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేస్తుంది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా డబ్బులను మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అనేది చేయించుకోవాలండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని యొక్క ఆధార్ కార్డుతో పాటుగా వెబ్ ల్యాండింగ్లో అయితే నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా NPCI mapping కూడా సెర్చ్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి హెచ్చరించడం అయితే జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా 7000 రూపాయలను నవంబర్ నెలలోనే విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మూడో విడతగా డబ్బులను రైతుల ఖాతాల్లోకి
ఈ నెల 14వ తేదీన జమ చేస్తున్నట్లు
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇక ఈ మూడో విడత నిధులకు సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు
ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులకు ఆదేశించారండి. అలాగే నియోజకవర్గానికి ఒక చోట స్థానిక ఎమ్మెల్యే ఇతర కీలక నేతలతో పాల్గొనేలా కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పేసి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. జిల్లాల్లోని మంత్రులు, కలెక్టర్ వంటి అధికారులు అందరూ కూడా ఒకే చోట హాజరయ్యేలా కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి సూచించారు. ఇది ఎలా ఉండగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల ఎంపిక నిబంధనల్లో తేడాల వల్ల ఆ పథకాల లబ్ధిదారుల సంఖ్య కొంత వ్యత్యాసం ఉందని, జిల్లాల్లో పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులు 2,31,380 మంది ఇప్పటికే మండలాల వారీగా ప్రకటించారు. వారికి ఆ పథకం కింద ఈ విడత ఒక్కొక్కరికి 2000 రూపాయల వంతున 46.28 కోట్ల మేరకు జమ అవుతున్నాయి. ఇక పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు సంబంధించి రైతుల ఫోన్లకు ఒకరోజు ముందే మెసేజ్లు వెళ్లాలని చెప్పేసి అధికారులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆదేశించారు. రైతుల సందేహాలు నివృత్తికి టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులో ఉంచాలి అని చెప్పారు. అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలని వెల్లడించారు. తొలి విడతలో నగదు జమ కాని రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి అర్హత ఉన్న వారికి అందేలా చూస్తామని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఖచ్చితంగా అందజేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్ట పరిహారం అనేది వారు వేసినటువంటి పంటను బట్టి ఇస్తున్నారండి. ఇక వరికి అయితే హెక్టార్కు 25,000 రూపాయలు అందజేస్తున్నారు. ఇక అరటి పంట వేసినటువంటి రైతులకు 25,000తో పాటుగా అదనంగా 10,000 రూపాయలు అనేది అందజేస్తున్నారండి. మొత్తంగా వీరికి 35,000 రూపాయలు పంట నష్ట పరిహారంగా అయితే అందజేస్తున్నారు. ఇక కొబ్బరి చెట్లు వేసినటువంటి రైతులకు ఒక్కొక్కరికి 1,500 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎన్ని ఎకరాలు పంట అనేది నష్టపోయారు, అదేవిధంగా ఈ యొక్క ఏ ఏ పంటలు అనేవి మీరు పండిస్తున్నారనే పూర్తి సమాచారాన్ని క్లియర్గా మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాల ద్వారా మూడో విడతగా డబ్బులను
మీ ఖాతాలోకి జమ కావాలంటే ప్రభుత్వం మరికొన్ని కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. దానిలో మొదటిగా మీ కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా పరిగణించి ఒక రేషన్ కార్డుకి ఒక్కరు మాత్రమే పథకానికి దరఖాస్తు చేసుకునే విధంగా
కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగిందండి. అంటే కుటుంబంలో ఒక 5 ఎకరాల పొలం ఉన్నట్లయితే 5 ఎకరాల పొలాన్ని ఇద్దరు అన్నదమ్ములు పంచుకున్నట్లయితే ఇద్దరు అన్నదమ్ములు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకూడదండి. ఒక్కరు మాత్రమే పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇద్దరు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ పథకం ఇద్దరికి కూడా వర్తించదండి. ఇద్దరు కూడా ఒకే రేషన్ కార్డులో అయితే ఉండకూడదండి. వేరు వేరు రేషన్ కార్డులో ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు.
అదేవిధంగా 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద 2000 రూపాయలను వర్తించవండి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి 4000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడత డబ్బులు మాత్రమే వర్తిస్తాయి. ఈ విధంగా ఏ రైతులకైతే 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండి ఎన్పిఐసి లింక్ మరియు ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మూడో విడతగా 6000 రూపాయలు ప్రతి రైతుల ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారండి. ఇక దీనికి సంబంధించి ముందుగా ప్రతి రైతు సేవా కేంద్రాల్లోనూ అర్హుల జాబితా అయితే విడుదల చేస్తున్నారండి. దాని అనంతరం జనవరి 14వ తేదీ నుండి రైతుల ఖాతాల్లోకి 6000 రూపాయలు చొప్పున అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.